నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే మనకి 2021 నుంచి కూడా టైం అనేది అస్సలు బాగోలేదు. 2021, 22, 23 అంటే 3 సంవత్సరాలు అయిపోయింది. 2024 జనవరి నుంచి కూడా మనకి చాలా బావుంటుంది. మనకు ఉన్నటువంటి కొంచెం కష్టాల్లోంచి బయట పడవచ్చు అని చెప్పి మనకి ఉన్నటువంటి సామాజిక మాధ్యమాల్లో ఉన్నటువంటి వీడియోలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే జనవరి నుంచి కూడా మనకి బావుంటుంది. ఆదాయం చూసుకుంటే క్రోధినామ సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంది. 11 వచ్చింది. అలాగే మనం జనవరి నుంచి కూడా చూసుకున్నా సరే, అలాగే ఉగాది నుంచి, ఏప్రిల్ నుంచి చూసుకున్నా సరే మనకు కొంచెం స్టార్ పరిగెడుతుంది. కొంచెం బావుంటుంది మనకంతా కూడా అని చెప్పి మనం ఎన్నో కలలు కన్నాం. కానీ ఆల్మోస్ట్ 2024 10 నెలలు గడిచిపోయాయి. కానీ మన మీనరాశి వాళ్ళకి కొంచెం ఎటువంటి అంటే కొంచెం బావుంటుంది అనుకుంటే మనకి ఏదో కోట్ల రూపాయలు వచ్చేయాలని గాని, లేదంటే మనకు ఉన్నటువంటి పరిస్థితులు ఉండుండి మారిపోవాలి గాని మనం ఎప్పుడు ఆలోచించం. ఎందుకంటే మనకు ఉన్నటువంటి మనస్తత్వం మీనరాశి వాళ్ళ గురించి అందరికీ తెలిసిందే. ఎందుకంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్, చాలా మంచి వ్యక్తులు కూడా. మరి అలాంటప్పుడు మనం భగవంతుని ప్రతిరోజు కూడా ప్రార్థించుకునేది మూడే విషయాల్లోనే. ఒకటి, ఆర్థికంగా కొంచెం బలోపేతం చేయమని, ఇప్పుడున్నటువంటి కష్టాల్లోంచి, అప్పుల్లోంచి బయటపడగలిగేటువంటి మార్గాలు చూపించమని మనకు ఆ భగవంతుడిని వేడుకుంటాము. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ కోసం, అలాగే పిల్లల ఉద్యోగం కోసం, అలాగే పిల్లలు మ్యారేజ్‌లో అయ్యి కొంచెం సెటిల్ అయ్యి వాళ్ళ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనం భగవంతుడిని కోరుకుంటాం. అలాగే ఆరోగ్యరీత్యా కూడా కొంచెం బావుండాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఇప్పుడు మనకు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మాత్రం 35 నుంచి 40 సంవత్సరాల మధ్యలోనే మనకి కొంచెం ఆరోగ్యం అనేది మరీ ముఖ్యంగా లేడీస్ కంటే గృహిణులకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం అనేది మనం చూస్తూ ఉంటున్నామండి. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి టెన్షన్స్ అంటే ఉదయం లెగిసిన దగ్గర నుంచి పాపం ఉదయాన్నే 4:30, 5 గంటలకు లెగుస్తుంటారు. భగవంతుని ధ్యానం చేసుకోవడం, అక్కడి నుంచి పిల్లలకి క్యారేజీలు కట్టుకోవడం, పిల్లల్ని స్కూల్‌కి రెడీ చేసుకోవడం, అటు నుంచి తర్వాత భర్తకి క్యారేజీలు కట్టి ఆఫీసులకి గాని, షాప్‌కి గాని పంపించడం, మళ్ళీ ఇటు ఇంట్లో పెద్దవారంటే అత్త మామగారికి టిఫిన్‌లు విడివిడిగా చేసి మరి వాళ్ళకి పెట్టడం. ఇదంతా చేసుకొనొచ్చి మళ్ళీ 10:30, 11 గంటలకి ఇంట్లో ఉన్నటువంటి పనులన్నీ చూసుకొని మళ్ళీ రెస్ట్ లేకుండా మళ్ళీ కిరాణా సామాను తెచ్చుకునే దగ్గర నుంచి ఇంట్లో పనులన్నీ కూడా చూసుకొని ఇటు హాస్పిటల్స్, ఇటు పాపం హెల్త్ సహకరించక చాలా రకమైనటువంటి ఇబ్బందులు. ఇన్ని ఇబ్బందుల్లో ఉంటుండగా కూడా భర్తకేదో కొంచెం సహాయం చేద్దాం, ఏదో చిన్నది ఇంట్లోనే ఏదో చిన్న చీరల బిజినెస్ పెట్టుకుందామనో, లేదంటే చిన్న ఆన్‌లైన్ బిజినెస్ చేద్దామని ఏదో ఒక భర్తకు ఒక రూపాయికి రూపాయి తోడుంటుంది కదా! నా వరకు నేను సహాయం చేయొచ్చు కానీ అంటే గొప్ప మనసు కూడా మనకి మీనరాశి వాళ్ళు చాలా మందిలో కనిపిస్తుంటది. అంటే వాళ్ళకి రెస్ట్ అనేది ఉండదనమాట. అసలు రెస్ట్ అనేది తీసుకోవడం ఇష్టం ఉండదు. ఎప్పుడు కూడా పని, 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 పని మీద ధ్యాస ఉంటది. అలాంటప్పుడు వీళ్ళకి అనారోగ్య సమస్యలు కూడా చాలా తొందరగా వచ్చేస్తుంటాయి. పాపం మరీ ముఖ్యంగా 40, 42, 43 సంవత్సరాలకే వీళ్ళకి ఈ దీర్ఘకాలికమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు రావడం గానీ, లేదంటే కొంచెం ఆరోగ్య ఆయాసం ఎక్కువగా వచ్చేయడం, నడవలేకపోవడం కూడా మనకి ఎక్కువగా మీనరాశి వాళ్ళు చూస్తూ ఉంటుంటాం. అలాగే జాబ్ హోల్డర్స్ మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా స్ట్రెస్ అనేది పాపం వీళ్ళు చాలా ఎక్కువగా ఉంటుంటది. వీళ్ళు చేస్తున్న ఉద్యోగానికి, వీళ్ళు చేస్తున్న పనికి కూడా చాలా ఎక్కువ స్ట్రెస్ అయ్యి వెన్నుకు సంబంధించినటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడడం అది కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం. కానీ ఇవన్నీ ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ 2021 నుంచి పోనీ 2024 కూడా కొంచెం బావుంటదనుకుంటే ఆల్మోస్ట్ 10 మంత్స్ దాకా మనకి ఏ పని కూడా సక్రమంగా జరగటం లేదు. మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకు కదలటం లేదు. ఏదో రేపు అనేది ఎల్లుండని లేదంటే అవతల నెల పాయింట్, పాయింట్ మనకి అలాగే జరిగిపోతుందే తప్ప మనం అనుకునేటువంటి పనుల్లో ఏది కూడా ముందుకు సాగట్లేదు. అలాగే మనకున్నటువంటి కుటుంబ ఆర్థిక పరిస్థితులు, ఎందుకంటే ఎప్పుడైనా సరే మన కుటుంబం కొంచెం పురోగతి చెందాలన్నా, మన కుటుంబం అభివృద్ధి చెందాలన్నా ఆర్థికంగా ముందు మనం డెవలప్ అవ్వాలి. కానీ మన ఆర్థికంగా డెవలప్ అయ్యే లోపల మన చుట్టూ ఉన్నటువంటి బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన మీద ఏడ్చేటువంటి మనుషులు అవ్వచ్చు. అంటే మనం ఎంత కష్టాల్లో ఉంటే అంత సంబరపడిపోయేటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. ఏంటి మనం ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం అనేటువంటి ఒకానొక సందర్భం కూడా మీనరాశి వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే మీకు ఉన్నటువంటి సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. ఎక్కువగా మీనరాశి వాళ్ళు ఎక్కువగా కూడా ఆధ్యాత్మికమైనటువంటి జీవితం గడపడం, లేదంటే ఇల్లు, షాపు, వ్యాపారం, లేదంటే మనకి ఏవైనా సరే చిన్న చిన్న పనులు ఉంటే బయటకెళ్ళి చేసుకోవడం, ఇల్లే సర్వస్వం, లేదంటే ఇంకా టైం దొరికితే టీవీ చూడడం, లేదంటే పుస్తకాలు చదవడం, ఇంతేగాని బయట పనులతో కానీ బయట ప్రపంచంతో కానీ ఎక్కువగా సంబంధాలు పెట్టుకోకపోవడం కూడా ఒక మైనస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు మన ఎవరు పర అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితులు ఏర్పడుతుంటది. అంత మనవారే కదా, అంత మంచి, ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా రంగులు మార్చేటువంటి ఊసరవెల్లిలా తయారవుతా ఉంటుంటారు. మనం ఎప్పుడు అవకాశంతో దొరుకుతామా, ఎప్పుడు మనల్ని ఏమార్చి మనల్ని ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఎప్పుడు ఇబ్బందులు పెడదామంటే మనకి ఏమి తెలియదు. అందరూ మంచి వాళ్ళే, మన వాళ్ళు అనుకుంటాం, మన అనుకునేవారని చెప్పి మనం ఎంతో సహాయాలు చేస్తుంటాం, అది ఆర్థికంగా సహాయాలు చేస్తుంటాం, అప్పులు ఇప్పిస్తుంటాం, అప్పులు ఇస్తుంటాం. అయినా సరే వాళ్ళందరూ కూడా మనల్ని పాయింట్ అవుట్ చేయడం, నీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదని చెప్పి మనల్ని పాయింట్ అవుట్ చేయడం మనకు అది చాలా బాధాకరమైన విషయం. ఇంత కానప్పటికీ కూడా మనల్ని మోసం చేయడం అనేది కూడా మనకు జరుగుతుంది. అప్పుడు అనిపిస్తుంది మనకి, ఏంటి మనం ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం అంటే ప్రేమ ఆప్యాయతలు అనేవి ఈ రోజుల్లో లేవా అసలు మనం కూడా మనకు అనిపిస్తుంటది. అంటే ఇతరులకు సహాయం చేయడం అంటే మన మీద ఏడవడం అనేది కుటుంబం మీద, ఎందుకంటే కుటుంబం అనేది చాలా మరీ ముఖ్యం, మరీ ముఖ్యంగా భార్య భర్తలు. ఎందుకంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి మీనరాశి వాళ్ళ భార్య భర్తలు ఇద్దరిని కూడా. ఎందుకంటే వాళ్ళు అందంలోనే కాదు, లేదంటే భార్య భర్తలు హైట్ అంటారు, చాలా అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనేసరికల్లా చాలా రకాలుగా చెప్తారు. కానీ మనం చెప్పేటువంటి భాష ఏంటంటే మనసు కూడా భార్య భర్తలు ఇద్దరిది చాలా అంటే చాలా మంచిది. ఇతరులకు హెల్పింగ్ చేయడంలో మాత్రం ఇద్దరు ఒకే ఆలోచనలతో నడుస్తూ ఉంటుంటారు. అంటే మనం ముందుగానే మనం ఫలానా హెల్ప్ చేద్దామంటే అరే నేను కూడా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు భలే చెప్పావు అనుకుంటా అంటే వాళ్ళిద్దరి తాలూకా మైండ్ సెట్ ప్రతి విషయంలో కూడా చాలా చక్కగా కలుస్తూ ఉంటుంటది. అందుకే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారన్నమాట మీనరాశి వాళ్ళు. అలాగే వీళ్ళు ఇతరులకి సహాయం చేయడం, ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, అలాగే పిల్లలు, ఇంట్లో అమ్మ, నాన్న ఇదే వీళ్ళకి పెద్ద ప్రపంచం అన్నమాట. ఇలాంటప్పుడు వీళ్ళకి ఇంట్లో ఎలాంటి సమస్యలొచ్చినా, ఎలాంటి ఆర్థిక సమస్యలొచ్చినా, ఎలాంటి ఇబ్బందులొచ్చినా సరే, వెంటనే దేవుడి గదిలోకెళ్ళిపోయి శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకుని మనం ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటుంటాం. అంటే మనకి ఎక్కువగా భగవంతునితో మనకి ఎక్కువగా అటాచ్‌మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. అదే మనల్ని కాపాడుతుందనేది కూడా మీకు తెలుసు. ఎందుకంటే మనం ఎంత మిగతా రాసులు 11 రాసులు మనం చూసుకుంటే మీనరాశి వాళ్ళకి భగవంతుని ఆధ్యాత్మికమైనటువంటి జీవితంతో గడపడం. ప్రతిరోజు కూడా భగవంతునితో మనం అంటే ఏ విషయాన్ని సరే, అది మంచైనా, చెడైనా, సంతోషం వచ్చినా సరే ఎప్పుడు కూడా దేవుడి గదిలోకెళ్ళి ఆ భగవంతునితో చెప్పుకోవడం, ఆరాధించుకోవడం, తండ్రి నువ్వే ఉన్నావు మాకు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు. మాకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధొచ్చినా, సంతోషం వచ్చినా అంతా నీ చేతుల్లోనే ఉంది శ్రీరామ తండ్రి అని చెప్పి మనం అతనికి చెప్పుకుంటుంటాం కదా! కళ్ళంట నీరు తెచ్చుకొని మన బాధల్ని. మరి అంత అటాచ్‌మెంట్ మన మీనరాశి వాళ్ళకి ఆ భగవంతుడికి ఉన్నది కాబట్టి మనకిప్పుడు ఈ 5 ఏళ్ళు కూడా మనకి ఇంతమంది శత్రువులున్నా, ఇంతమంది మనకి దుష్టుల మధ్య మనం బ్రతుకుతున్నా సరే మన 5 ఏళ్ళు మనకి ఇంత చక్కగా నోటికి వెళ్ళిపోతున్నాయి అనుకుంటే మాత్రం అది ఆ శ్రీరాముడి దయ వల్లే. ఎందుకంటే మనం ఎవ్వరికి మనం మోసం చేయడం మనకు తెలీదు. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఇతరులు మంచి కోరుకుంటుంటాం. ఇతరులు అందరూ బావుండాలనుకుంటాం. అలాంటి జీవితంలో మనం గడుపుతున్నప్పుడు మన కుటుంబంలోని మనకి ఏదైనా కష్టం వస్తే మాత్రం మనం తట్టుకోలేమండి. అలాగే మరీ ముఖ్యంగా ఇటు భర్తకి కష్టం వచ్చినా, భర్తకి ఏమైనా ప్రమాదం జరిగినా, భర్తకి ఆరోగ్యరీత్యా పాడైనా సరే పాపం ఆ కుటుంబం అంతా కూడా హడిలిపోతా ఉంటుంటది. ఎందుకంటే వీళ్ళకి వేరే ప్రపంచం తెలీదు. వీళ్ళే ప్రపంచం. ఇదే అంతా కూడా పిల్లలు, భార్య, భర్త, అలాగే అమ్మ, నాన్న అవ్వచ్చు, అత్తగారు, మామగారొచ్చు, చెల్లి, అక్క అంటే ఈ రక్త సంబంధికులతోటే ఎక్కువగా వీళ్ళకి అటాచ్‌మెంట్స్ ఉంటుంటాయి. అలాంటప్పుడు ఈ బయట నరఘోష అనేది అంటే వీళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటేనండి ఏదైనా పూజ చేసుకున్నా, భార్యాభర్తలు కుటుంబం అంతా సరే ఎక్కడికైనా బయటికెళ్ళి కొంచెం విహారయాత్రలకో, లేదంటే తీర్థయాత్రలకో, లేదంటే భగవంతుని ఆధ్యాత్మికమైనటువంటి గుడికి వెళ్ళడం. వెళ్ళినప్పుడు వీళ్ళు పాపం చిన్న ఫోటోలు తీసుకొని చిన్న స్టేటస్‌లో పెట్టుకోవడం అనేది పాపం చాలా ఇష్టం. అలాంటప్పుడు ఈ చిన్న చిన్న ఇష్టాలనేవి ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంటాయి. మరి ముఖ్యంగా లేడీస్ గాని, జెంట్స్‌కి గాని. ఎందుకంటే కుటుంబ సమేతంగా పెట్టుకుంటున్నాము, మేము బయటికెళ్తున్నాం అనేది. కానీ అందరూ మనలాగే ఆలోచిస్తారా? అందరూ మనలాగే ఉంటారా అంటే మాత్రం ఇది చాలా అపోహ. ఎందుకంటే మన మీద ఏడ్చేవాళ్ళు చూడండి కుటుంబం ఎంత బాగుందో చూడండి, ఏమీ లేదు లేదు అని ఎంత హ్యాపీగా బ్రతుకుతున్నారో, ఎంత ఏమీ లేదు లేదని చెప్పి ఎంత చక్కగా ఉన్నారు అనేటువంటి ఏడుపులు ఏవైతే ఉన్నాయో అది మన కుటుంబం మీద అది మనకి తెలీదు. ఎందుకంటే పెద్దవాళ్ళు చెబుతా ఉంటుంటారు. ఒక మాట ఏంటంటే అది మనకి ఏడు మన కళ్ళకి ఉన్నటువంటి పవర్ అంటే మన కళ్ళ దృష్టికి పచ్చటి చెట్టు కూడా ఎండిపోతుందటండి. అంటే అంత పవర్ ఉంటుందట. అంటే నలుగురు 4 కుటుంబాలతో కలిసినటువంటి ఒక కళ్ళంటే ఏడుపు అవ్వచ్చు, జెలసీ అంటారనమాట. ఈ జెలసీతోటి మన కుటుంబంలో అనేక రకమైనటువంటి కష్టాలు, అనేక రకమైనటువంటి బాధలు మనకి తెలీదు. ఏంటి శ్రీరామ అంత చక్కగా ఉంది. చాలా మంచి ఇల్లు కొనుక్కున్నాము, కారు కొనుక్కున్నాము, పిల్లలకి ఏదో మంచి ఎడ్యుకేషన్ చేసుకుంటున్నాం. కానీ మాకు ఏంటి ఉండుండి ఇంత ఆర్థిక కష్టాలు వచ్చేయడం ఏంటి? ఇంత అనారోగ్య సమస్యలు వచ్చేయడం ఏంటి? మాకు ఏమీ లేదు అనుకుంటుంటే అలా ఉండుండి కూడా మాకు అసలు చుట్టూ మాకున్నటువంటి అంటే ఇది ఎలా ఉంటుందంటేనండి, మనకు ఒక మంచి ప్లేస్‌లో ఒక మంచి ఇల్లు కట్టుకున్నప్పుడు రాత్రికి రాత్రి వరదొచ్చేసి చుట్టూ మునిగిపోతే ఎంత భయంకరంగా ఉంటుందో, అలాగే మన జీవితంలో కూడా వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కసారి సుడిగుండంలా చుట్టేసుకుంటే ఒక్కసారి భయపడిపోతుంటాం, తండ్రి శ్రీరామ అని. అలాంటప్పుడు మీకు చాలా మందికి చెప్తుంటాను, గత వీడియోల్లో కూడా మీకు చాలా చెప్పాను. మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని గుడికి మీరు వెంటనే మంగళవారం అంటే భర్తకి రావడానికి ఆఫీస్‌కి వెళ్ళడం, లేదంటే షాప్‌కి వెళ్ళడం టైం లేకపోవచ్చు, పిల్లలకి టైం లేకపోవచ్చు స్కూల్‌కెళ్ళి. కానీ మీరైనా సరే ఒక 11 తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి దండగా గాని, లేదంటే ఆ హనుమంతుని పాదాల దగ్గర మీరు ఈ 11 తమలపాకులు పట్టుకెళ్ళి కూర్చొని ఎదురుగా హనుమంతుని ఎదురుగా కూర్చొని, తండ్రి మాకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా శ్రీరాముడికే చెప్పుకుంటున్నాం. మరి అలాంటి నువ్వు శ్రీరాముని అంతగా ప్రేమించేటువంటి నువ్వు, ఆరాధించేటువంటి నువ్వు మా కష్టాలు కూడా తీర్చి మా కుటుంబం మీద కొంచెం ఏడుపులు, అంటే నరఘోష, నరదిష్టి, లేదంటే మా కుటుంబం మీద ఎవరు ఏటి చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితులు వాటి నుంచి మమ్మల్ని రక్షించేయ హనుమా తండ్రి అని చెప్పి మీరు 11 సార్లు శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు హనుమంతుని ఎదురుగానే మీరు కూర్చొని, లేదంటే మీకు అవకాశం ఉంటే హనుమంతుని మంత్రాలు జపిస్తూ కూడా మీరు తండ్రి అంటే ఎంతగా అంటే మనం ఏ భగవంతుడి దగ్గరికెళ్ళినా సరే మనకి కళ్ళంట నీరొచ్చేటువంటి బాధతో గాని మనం గాని ప్రార్థన చేసినట్లయితే మాత్రం ఆ భగవంతుని తాలూకా ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉంటాయి. మీకు ఏ ప్రమాదం లేదు, అభయం ఇస్తున్నాను అనేటువంటి మాట భగవంతుని నోటంట కూడా వస్తుందండి. అందుకే ఈ మీనరాశి వాళ్ళకి అందరికీ చెప్తుంటాను, మీకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఇటు దేవుడి గదిలో గాని, ఇటు ఈ గుడికెళ్ళినా సరే ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు భగవంతుని ఎదురుగా కూర్చోండి. కూర్చొని మనసులో ఉన్న బాధను అంతటిని కూడా చెప్పుకొని మీకు అసలు ఎవరు చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరు మనకి ఈ రోజుల్లో కష్టం వస్తే రూపాయి ఇచ్చిన వాళ్ళు ఉండరు, లేదంటే మనకు సంతోషం వచ్చింది కదా అని చెప్పి ఎవరు వచ్చిన వాళ్ళు ఉండరు. మనకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా మనకి కాపాడేది ఆ భగవంతుడే, ఆ శ్రీరాముడే. కాబట్టి మనకి ఎదురుగా కూర్చొని, తండ్రి మాకు ఈ కష్టం ఉంది, ఈ బాధలున్నాయి, మా కుటుంబాన్ని మమ్మల్ని కుటుంబంలోంచి బాధల నుంచి బయటపడే చూడు తండ్రి అని చెప్పేసి మన భగవంతుని ప్రార్థించుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో కష్టాలన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి మరీ ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో నుంచి కూడా మనకి చాలా అంటే మనకి 2024 ఆల్మోస్ట్ 10 మంత్స్ అయిపోతుంది. అసలు మనకి ఏమి ముందుకు కదలట్లేదు అనేటువంటి బాధపడే వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఈ 90 డేస్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 90 డేస్‌లో మన జీవితంలో చాలా అంటే చాలా విషయాల్లో మనకి పాజిటివ్‌గా అంటే మనం ఇప్పటిదాకా ఏ పని అయితే అవ్వలేదని బాధపడుతున్నామో, పిల్లల విషయంలో అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో అవ్వచ్చు, అలాగే వాళ్ళ కెరియర్ అంటే జాబ్ పరంగా, మ్యారేజ్ పరంగా, మన బిజినెస్ పరంగా. ఎందుకంటే మనకి ఎంత బిజినెస్ అనేది ఎన్ని ఇబ్బందులు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామో మనకు తెలుసు. అలాగే ఉద్యోగరీత్యా కూడా మనం ఎన్ని కష్టాలు పడుతున్నాం అనేది తెలుసు. అలాగే వీళ్ళందరి కోసం కూడా నేను చాలా మంచిగా అంటే ఈ అక్టోబర్ నెలలో మనకి ఒక పాజిటివ్ థింకింగ్ అనేది జరగబోతుంది. అది మనకి ఏంటి అనేది మీకు ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో ఒక 1 అవర్‌లోనే మీకు వీడియో పోస్ట్ చేస్తాను. దయచేసి, దయచేసి తప్పకుండా మీరు ఏదైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆ వీడియోని చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో మీకు చాలా ఆశ్చర్యపోతారనమాట. అంటే మనకి ఈ వీడియోలో చేద్దును కానీ మనకి టైం ఎక్కువైపోతుంది. కొంచెం ఎక్కువగా వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి ఇంకొక వీడియో చేస్తున్నాను. ఆ వీడియోలోని మీకు అక్టోబర్ నెలలో మీరు ఊహించినటువంటి సంఘటనలన్నీ కూడా చాలా చక్కగా జరగబోతున్నాయి. అంటే మనం అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి మాటలు కూడా మనం వినగలుగుతున్నాము. చాలా మంచి జరగబోతుంది. అదంతా కూడా ఎందుకంటే గత 3, 4 సంవత్సరాల నుంచి జరగలేనటువంటి విషయాలన్నీ కూడా మనకి జరగబోతున్నాయి. అవి ఏంటి? ఎలాగా? నక్షత్రాల పరంగా అంటే మనకు పూర్వభాద్ర, అలాగే ఉత్తరాభాద్ర, అలాగే రేవతి నక్షత్రం వాళ్ళకి అంతా కూడా అంత ప్లస్ పాయింట్, ప్లస్ ప్లస్ అంటే మనకి ప్రతిదీ కూడా నెగెటివ్ అంతా పోయి పాజిటివ్‌గా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దయచేసి అందరూ కూడా మీరు దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియో చూడండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ఎవరైనా సరే శ్రీరామ అని రాయకపోతే ప్లీజ్ దయచేసి కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయండి. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.